స్టార్ట్ చేయి.
నేను చేయాలి, నువ్వు చేయాలి కానీ.
హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం లాస్ట్ వీడియో అప్లోడ్ చేసాం కదా, దాంట్లో మా గేదె కట్టట్లేదు, ఎదకు రావట్లేదండి అని చెప్పినప్పుడు ఆ వీడియోకి మనము ఒకసారి మీ దగ్గరలో ఉన్న పశు వైద్యుడితోటి పీడీ వెరిఫికేషన్ చేయించండి, చూడి నిర్ధారణ పరీక్ష చేయించండి. కొన్ని కొన్ని సందర్భాలలో 100లో 10 కన్ఫామ్గా పాజిటివ్ ఉంటాయని మాట్లాడుకున్నాం కదా. దానికి ఎగ్జాంపుల్ సాయినే. ఒక ఈ డైరీ ఫామ్లో కట్టలేదని కొన్ని అనుకున్నారనమాట. అయితే అన్నిటిని చెక్ చేద్దాము, ఆయనకి ఏదైతే డౌట్ ఉన్నాయో ఇంకా ఏ కట్టలేదు, ఎదలో రావట్లేదు అనుకున్నాయి మొత్తం ఒకసారి చేస్తే అందులో ఒక 2 యానిమల్స్ 9 చేసాము. 9 ఎన్ని ఉంటాయి సాయి?
12.
12 చేస్తే 2 ఉన్నాయి, 2 కన్ఫర్మ్ పాజిటివ్ ఉన్నాయి అనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్. మేము కూడా అదే చెప్తున్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీది గేదె కట్టలేదు, చూడి నిర్ధారణ పరీక్ష చేయించుకోండి. ఒకవేళ కట్టలేదు అన్నప్పుడు చూడి నిర్ధారణ పరీక్ష చేసినప్పుడు యానిమల్ పాజిటివ్ లేదు, చూడి నిర్ధారణ చేసినప్పుడు అది గర్భంతో లేదు అని తెలిసింది. తెలిసినప్పుడు పశు వైద్యుడు ఏం చేస్తారంటే గర్భసంచి ఎలా ఉంది అనేది చెక్ చేస్తాం అనమాట. సర్విక్స్ ఎలా ఉంది, యూట్రస్ ఎట్లా ఉంది, ఓవరీస్ ఎలా ఉంది అని చూస్తాం అనమాట. కొన్ని కొన్ని సందర్భాలలో గర్భసంచి వాపు ఉండొచ్చు, సిస్ట్లు ఫామ్ అయ్యి ఉండొచ్చు, ఓవరీస్ రెండు కూడా left ovary and right ovary కూడా గట్టిగా హార్న్స్ లాగా ఇలా గట్టిగా కొమ్ముల్లాగా తిరిగి ఉండొచ్చు అనమాట.